వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 295వ పాట పాడుకుందాం. మన మొదటి తల్లిదండ్రులు మాయాకులోనైరి అన్నాలారా, పారి కనుగొనాలకు సిగ్గు గదురామోములు వంచి రన్నాలారా. మొదటి తల్లిదండ్రులు మాయాకులోనైరి అన్నాలారా, వారి కనుగొనాలకు సిగ్గు గదురామోములు వంచి రన్నాలారా. తమ నగ్న తను చూడా దామొప్పాలేరైరి అన్నాలారా, కొన్ని అమరిన మాటాకు లంగంబులను గట్టి రన్నాలారా. మొదటి తల్లిదండ్రులు మాయాకులోనైరి అన్నాలారా, వారి కనుగొనాలకు సిగ్గు గదురామోములు వంచి రన్నాలారా. నరవంశజులకెల్లా తరలేద దురవస్థ అన్నాలారా, క్రీస్తు మరణంబు మన పాప హరణంబు గావించు నన్నాలారా. మన మొదటి తల్లిదండ్రులు మాయాకులోనైరి అన్నాలారా, వారి కనుగొనాలకు సిగ్గు గదురామోములు వంచి రన్నాలారా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో లూకా సువార్తలోని వ్యక్తులను గురించి మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు లూకా సువార్త 3వ అధ్యాయము 2వ వచనం ప్రారంభంలోనే ఉన్న వ్యక్తి అన్నయు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అన్నయు కయపయు ప్రధాన యాజకులుగాను ఉన్న కాలమున అరణ్యంలోనున్న జెకర్యా కుమారుడైన యోహాను వద్దకు దేవుని వాక్యం వచ్చెను అనే మాటను మనం చూస్తూ, ఈరోజు మనము ధ్యానం చేసుకోబోయే వ్యక్తి అన్న. ఆయన ప్రధాన యాజకుడు అనే మాట మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తే ఇద్దరిని ప్రధాన యాజకులు అని చెప్తూ ఉన్నారు. అన్నయు కయపయు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళిద్దరూ కూడా ప్రధాన యాజకులని. మామూలుగా అయితే యాజకులు అనేక మంది ఉండొచ్చు, కానీ ప్రధాన యాజకులు ఒకరే ఉండాలి. మరి ఇక్కడ ఇద్దరిని ప్రధాన యాజకులు అని చెప్తూ ఉన్న దాంట్లోని ఆ విశేషాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, సరిగ్గా ఆ కాలంలో మహాహేరోదును గురించి ధ్యానం చేసుకున్నప్పుడు కేవలము రాజకీయ పరంగానే తన యొక్క ఆధిపత్యం కొరకు కాకుండా మతపరంగా కూడా అందరూ అంటే యాజకులు, దేవాలయం కూడా తన యొక్క ఆధీనంలోనే ఉండే విధంగా హేరోదు ఏం చేస్తున్నాడంటే సన్హెద్రిన్ సభలో దాదాపుగా 40 మందికి పైగా తన వ్యక్తులను పెట్టినట్లుగా మనం ఆ దినాన జ్ఞాపకం చేసుకున్నాం. దాంతో ఇప్పుడు ప్రధాన యాజకులను నియమించేది కూడా ప్రభుత్వమే అయిపోయింది. మామూలుగా అయితే యాజకత్వము, ప్రధాన యాజకత్వం అనేది వంశపారంపర్యంగా వచ్చేది. కానీ హేరోదు వలన అది మారిపోయి ప్రభుత్వమే ఇప్పుడు ప్రధాన యాజకులను ఏర్పాటు చేసేది. దీనిని బట్టి అటు ప్రభుత్వానికి ఇటు యాజకులకు ఇద్దరికీ కూడా ఒకరికి ఒకరు అవసరము, లేదంటే ఒకరి అవసరాలు ఒకరి తీరుస్తూ ఒకరికి అనుకూలంగా మరొకరు ఉండడానికే ప్రయత్నం చేశారు తప్ప దేవునికి ప్రజలకు సరిగ్గా ఉండాల్సిన ఇద్దరు కూడా ఆ విధంగా లేకుండా స్వలాభం కొరకు స్వార్థపూరితమైన పరిపాలన ఇరువురు కూడా చేస్తూ ఉన్నారు. ఆ ప్రకారమే ఇక్కడ అన్నా అనే వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన క్రీస్తు శకం 1వ సంవత్సరంలో రోమా ప్రభుత్వం వారు ఆయనను ప్రధాన యాజకునిగా నియమించడం జరిగింది. 16 సంవత్సరాల పాటు ఆయన ఉన్న తర్వాత ఆయనను ప్రభుత్వం వారు తొలగించి ఆ స్థానంలో కయపను నియమిస్తూ ఉన్నారు. ఈ కయప అనే వ్యక్తి అన్న అనే ప్రధాన యాజకునికి అల్లుడు. ఇరువురు కూడా ప్రధాన యాజకులుగానే గుర్తింపబడుతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ అన్న అనే వ్యక్తికి 5 మంది కుమారులు ఉన్నారు. ఆ 5 మందిని కూడా ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే యాజకులుగా చేస్తూ ఉన్నాడు. రెండవది, దేవాలయంలో ప్రధానమైన స్థానాల్లో ఆ 5 మందిని ఆయన పెడుతూ ఉన్నాడు. కొంతమంది థియలోజియన్స్ చెప్పే మాట ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ధనవంతుడు లాజరు కథను చెప్పినప్పుడు ధనవంతుడు చనిపోయిన తర్వాత అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూస్తూ ఆయన చిటికెన వేలితో ఒక నీటి చుక్క తన గొంతులో పోయమని అడిగిన ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ తర్వాత ఆయనతో చెప్తూ ఉన్నమాట, అయితే నాకు ఒక్క అవకాశం ఇచ్చి క్రిందికి పంపించు, నాకు 5 సహోదరులు ఉన్నారు, వారికి చెప్తాను అని అంటే, కింద ప్రవక్తలు ఉన్నారు, దైవజనులు ఉన్నారు, వారి మాట వింటే చాలు అని చెప్పబడిన మాట ఈ అన్నాను ఉద్దేశించే చెప్పబడిందని కూడా కొంతమంది థియలాజియన్స్ యొక్క అభిప్రాయం. అయితే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ అన్న అనే ప్రధాన యాజకుడు, కయప అనే ప్రధాన యాజకుడు, వారిరువురు కూడా ప్రధాన యాజకులుగా రోమా ప్రభుత్వం ద్వారా అక్కడ నియమింపబడుతూ ఉన్నారు. అప్పటి వరకు వారి జీవితం ఎలా ఉన్నప్పటికీ కనీసము దేవుని యొక్క పరిచర్య కొరకు వాళ్ళను నియమింపబడిన తర్వాత అయినా తమ యొక్క జీవితంలో మార్పు అనేది వాళ్ళు చూపించాలి. కానీ అది చూపించకుండా తమకు దేవుడిచ్చిన ఆ యొక్క ఆధిక్యత లేకపోతే తమ యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేసినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఆ వారు దుర్వినియోగపరిచిన విధానాన్ని సువార్తలు మనకు ఎక్కువగా చెప్పకపోయినప్పటికీ దేవాలయంలో జరిగే ఆ యొక్క అన్యాయాలు మనం ఏదైతే చూస్తామో అవన్నిటికీ కారణము వీరే అని మనకు అక్కడ అర్థమవుతుంది. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారు 2 పర్యాయాలు దేవాలయాన్ని శుద్ధీకరించినట్లుగా మనం చూస్తాం. ఒకటి ఆయన పరిచర్యలోకి వచ్చిన కొత్తలో, రెండవది ఆయన జయప్రవేశం చేసిన తర్వాత చేసిన మొదటి పని దేవాలయాన్ని శుద్ధీకరించడం. ఈ రెండు సందర్భాలలో మనం చూస్తాం కదా, ఆయన దేవాలయాన్ని శుద్ధీకరించి మీరు నా తండ్రి ఇంటిని దొంగల గుహగా చేసి ఉన్నారు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే ఈ అన్న అనే వ్యక్తి తన కుమారులను ఆ దేవాలయంలో ముఖ్యమైన స్థానాల్లో పెట్టి రూకలు మార్చే దగ్గర తన వాళ్ళనే పెడుతూ ఉన్నాడు, బలి అర్పణలు అర్పించే దగ్గర తన వాళ్ళనే పెడుతూ ఉన్నాడు, ఇక ఆరాధన చేయడానికి వచ్చిన వాళ్ళ దగ్గర సాంప్రదాయంగా ఏవైతే దేవాలయానికి ధనము చెల్లించాలో ఆయా ప్రాంతాలన్నింటిలో తన వ్యక్తులనే పెడుతూ ఉన్నాడు. దీనిని బట్టి లోపల వేరే ప్రజలు వచ్చి ఆరాధించుకునే స్థానం కూడా ఎవరికి ఇవ్వకుండా తమ యొక్క బలి పశువులను లేకపోతే ధనాన్ని పెట్టుకొని రూకలు మార్చడానికి వాళ్ళే లోపల ఉన్నట్లుగా మనం చూస్తాం. ఆ ప్రకారం చేయడం వలన వాళ్ళు సొంతంగా లాభాన్ని ఆర్జించాలనే తాపత్రయము వాళ్ళకి ఎక్కువగా ఉంది. వేర్వేరు ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళు అక్కడ నుండి బలి అర్పణలు తీసుకొని రాలేరు, ఇక్కడే బలి ఇవ్వాలి, తమ దగ్గరే కొనాలి. కాబట్టి ఖచ్చితంగా దేవుడు చెప్పినటువంటివి కాకుండా రోగము కలిగినవి, మచ్చలు కలిగినవి కూడా వాళ్ళు బలిగా అర్పించడానికి సిద్ధపడుతూ ఉన్నారు. అవన్నీ వాళ్ళు ఏర్పాటు చేసినవి కాబట్టి వాళ్ళ దగ్గర కొన్న వాటినే ప్రధాన యాజకుడు కూడా బలికి అంగీకరించేవాడు. ఈ ప్రకారము వాళ్ళు తమ యొక్క అధికారాన్ని దుర్వినియోగపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు యొక్క శ్రమల సమయంలో ఆయనను అరెస్ట్ చేసిన అనంతరం కూడా రాత్రికాల సమయంలోనే మొదట అన్న దగ్గరికి ఆయనను తీసుకొని వచ్చినట్లుగా మనం చూస్తాం. అనంతరము కయప దగ్గరికి తీసుకొని వెళ్ళినట్లుగా మనం చూస్తాం. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడినప్పుడు ఆయన చెప్తూ ఉన్న ఆ యొక్క సమాధానాన్ని బట్టి కయప అయితే తన యొక్క వస్త్రములు చింపుకున్న సందర్భాన్ని కూడా మనం చూస్తాం. ఆ ప్రకారంగా ఖచ్చితమైన ప్రధాన యాజకుని యొక్క నియమాలు ఏంటో కూడా తెలిసి కూడా వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే తప్పు చేస్తూ ఉన్నారు. అన్న అయితే రాత్రిపూట తన దగ్గరకు వచ్చినప్పుడు ఏ పంచాయతీ చేయకూడదు అనేది వాళ్ళకున్న రూల్ అయినప్పటికీ కూడా దానిని అంగీకరించినాడు. అనంతరము అప్పటికి ఆయన అధికారంలో లేడు, తన తర్వాత ఉన్న అల్లుడు అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆ ప్రధాన యాజకుని దగ్గరికి యేసుక్రీస్తును పంపిస్తూ ఉన్నాడు. ఆయన తన యొక్క వస్త్రములను చింపుకున్నాడు. ఈ విధంగా అధికారిక స్థితి, ఉన్నతమైన స్థితి వాళ్ళకి ఇవ్వబడినప్పటికీ దాని యొక్క ఆధిక్యతను వారు గుర్తించలేక స్వార్థం కొరకు, స్వలాభం కొరకు దానిని వాళ్ళు ఉపయోగించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేస్తే మనకు మన దేవుడు కొన్ని కొన్ని బాధ్యతలను అప్పగిస్తూ ఉన్నప్పుడు ఆ బాధ్యతలను మనం ఏం చేస్తూ ఉన్నాం? నమ్మకంగా చేస్తూ ఉన్నామా? లేకపోతే ఈ అన్నా కయప అనే ప్రధాన యాజకులు ఏ విధంగా తమకు ఇవ్వబడిన ఆధిక్యతలను తప్పుగా ఉపయోగించుకొని స్వార్థంతో, స్వలాభాపేక్షతో వాళ్ళు ఆ దేవాలయాన్ని పరిపాలిస్తూ ఉన్నారో ఆ ప్రకారం మన జీవితం ఉందా? ఒకసారి మనల్ని మనము ప్రశ్నించుకోవడానికి ప్రయత్నం చేయాలి. మనల్ని నమ్మి దేవుడు మనకు ఒక బాధ్యతను అప్పగించినప్పుడు నమ్మకంగా దానిని మనం నెరవేర్చాలి. అలా నెరవేర్చినప్పుడు బలా నమ్మకమైన మంచి దాసుడు అని దేవుడు మనల్ని మెచ్చుకుంటాడు. లేకపోతే మనకు ఇవ్వబడినది కూడా మన దగ్గర నుండి తీసివేయబడుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్న అయితే ప్రభుత్వం ద్వారా దేవుని పరిచర్య కొరకు ఉన్నత స్థితిలో నియమింపబడినప్పటికీ తన యొక్క ఆధిక్యతను గుర్తించి మార్పు చెందవలసింది పోయి ఆ అధికారాన్ని దుర్వినియోగపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనం అటువంటి జీవితం జీవించకుండా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, నేటి దినాన ప్రభువా అన్న అనే ప్రధాన యాజకుని ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు. ప్రభువా, ఆయనకు మీరు ఇచ్చిన ఆధిక్యత అయినప్పటికీ దానిని గుర్తించక ప్రభువా స్వలాభాపేక్షతో స్వార్థంతో ఆయన పరిపాలించినట్లుగా మేము జ్ఞాపకం చేసుకున్నాం. ఒకవేళ అట్టి ఆలోచన అట్టి స్వభావం మాలో ఉంటే మేము తీసివేసుకోవడానికి నీవు మాకు అప్పగించిన ప్రతి బాధ్యతను ప్రభువా మేము జ్ఞాపకం చేసుకొని నమ్మకంగా దానిని నెరవేరుస్తూ నీ చేత మెప్పు పొందుకోవడానికి కృప దయచేయమని వేడుకుంటూ నేటి మా పని పాటలన్నింటిలో ప్రభువా మీరు మాకు తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించమని, నిశ్చితమైతే ప్రభువా మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధిని మాకందరికీ తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.